మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ తరపున, బీసీ జేఏసీ తరపున ఏదైతే రేపు జరగబోయే తెలంగాణ బంద్ 42% సాధించే వరకు తెలంగాణ బంద్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీసీ సంఘాలు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ బీసీ జేఏసీ తరపున మేము తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకందరికీ, ముఖ్యంగా యువకులకు, ఎవరైతే బీసీ రిజర్వేషన్ లేకపోవడం వల్ల నష్టపోతున్న ఈ సమాజాలకు మేము ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు స్వచ్ఛందంగా గ్రామ గ్రామాన, ప్రతి తండాల, పల్లెలో, పట్టణాలను తేడా లేకుండా ప్రతి ఒక్కరి యొక్క బంద్లో భాగస్వామ్యం కండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా ఎవరైతే అడ్డుకుంటున్నారో కేంద్ర ప్రభుత్వాలు, ఎవరైతే వ్యతిరేకంగా మనకు పనిచేస్తున్న ఈ పార్టీలు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఈ పార్టీలకు ఈరోజు మనం ఒక అల్టిమేటం జారీ చేసే సందర్భం ఈరోజు కనబడుతుంది. మొన్నటి వరకు తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైన, తెలంగాణ ఉద్యమంలో ఈరోజు బీసీ సోదరులే దాదాపు 1200 మంది చనిపోయినరు. ఈరోజు మనము ఈ సమాజానికి అనేక రంగాల్లో, ఉత్పత్తి రంగంలో ముందున్న, ఈ సమాజ హితంలో ముందున్న, ఈరోజు న్యాయమైన డిమాండ్ విషయంలో మనం పోరాటం చేస్తే కొందరు కేవలం కుట్రలు చేస్తున్నారు. మొత్తం సమాజాన్ని మేము వ్యతిరేకిస్తలేం, కానీ కొందరు మాత్రమే ఈరోజు మాకు రావాల్సిన, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ఫలాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మన గొంతుకను ఈరోజు తెలంగాణ సమాజానికి, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలకు, వ్యతిరేకించే వ్యక్తులకు ఈరోజు మన యొక్క గొంతుకను తెలియజేసే సందర్భం రేపు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 6 సంవత్సరాల బాలుడికెళ్ళి 60 సంవత్సరాల వృద్ధుడి వరకు ఈరోజు రోడ్ల మీదకి రావాలి. మన గొంతుని యొక్క, మన బాధను చెప్పాలి. మన హక్కును ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా సాధించే వరకు మనం పోరాటాలు చేద్దాం. రేపు మనందరూ ఈ యొక్క బంద్లో భాగస్వామ్యం కావాలని ఉస్మానియా విద్యార్థి బీసీ జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ.